చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS 24.
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా. బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి జై, బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి.
అధో పురః యత్పురుష దేవా యజ్ఞమదన్వత తదంతస్య తేదాజ్యం ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవాయ బ్రహ్మణే నమః, ఓం
ఓ పెద్దనా సెల్లుది.
ఓం భోగ రూపాభ్యాం యాదేవి ద్రమంగళం ఓం రాజన్ చంద్రాదు అదే ప్రదక్షిణగతియ ఆపరే పారే సుమంగళే యమదో దేవా కుంకుమే తవద.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జై భారత్, జై భారత్. కాశ్మీర్లో ఉగ్రదాడుల, కాశ్మీర్లో ఉగ్రదాడుల.
ఆ రోజు పెద్దపల్లిలో మనకు సమయం ఇచ్చినప్పటికీ కొంత ఇబ్బందిగా మారినటువంటి దృష్ట్యా ఈ రోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం కేంద్ర నాయకత్వం అంతా కూడా స్టేజ్ పైన ఉన్నది. ఇంకా పైన కింద ఉన్నటువంటి వాళ్ళైతేంది, 11 డివిజన్ నుంచి వచ్చినటువంటి వైస్ ప్రెసిడెంట్లతో పాటుగా వచ్చినటువంటి కార్యవర్గం అయితేంది, నాయకులు అయితేంది.
హెల్మెట్ ఇటు సంపరెడ్డి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
కార్మికుల ఐక్యత, జై సింగరేణి.
మాజీ చీఫ్ సెక్రటరీ ఐకే మాజీ 6 men committee dispensary SR Khan ex assistant A Tirupathirao Raj Kumar CSP.
ఉంది అంటే అది పరిష్కారం అయ్యేంత వరకు కూడా నిద్రపోకుండా అన్ని ఏరియాల్లో కూడా పనిచేస్తున్నటువంటి నాయకత్వం టీబీజీకేఎస్కు ఉన్నది. కాబట్టి మరి ఇంత పెద్ద ఎత్తున కేసీఆర్ గారు తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలన్నింటినీ కూడా మనం అమలు చేసుకోగలిగినాం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు ఎంత ఇబ్బంది ఉండే మనకు, ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు ఉండే, సామతలే ఉంటుండే. తెలంగాణలో పరిస్థితి ఎట్లుందంటే బొంబాయి, దుబాయ్, బొగ్గుబాయి అనేటటువంటి పరిస్థితి చెప్పుకునేటోళ్ళం. ఎక్కడెక్కడోళ్ళమో పొలం ఉన్నా లేకున్నా, నీళ్లు లేక, వసతి లేక వచ్చి ఇక్కడ బొగ్గుబాయిలో పనిచేసి, నిజంగా నాకు 2 సార్లు తెలంగాణ ఉద్యమ సందర్భంలో నేను కళ్ళ నీళ్ళు బాగా పెట్టుకున్నా. ఒక్కసారి దుబాయ్కి పోయినాం బతుకమ్మ పండుగని. దుబాయ్కి బతుకమ్మ పండుగ పోతే అక్కడ మా కార్మిక సోదరులందరూ కూడా ఎడారి లోపల వాళ్ళు పనిచేసేటటువంటి ఆయిల్ రిగ్ దగ్గరికి తీసుకుపోయారు. అసలు ఆ వేడి, మనం ఇక్కడ RAMAGUNDAM వేడి ఎందుకు పనికిరాదు దాని ముంగట, ఆ వేడి, ఆ గాలి, దాంతో వచ్చేటటువంటి ఇసుక కళ్ళలో పడుతుంటే నిజంగా మా అన్నదమ్ములు ఎట్లా పనిచేస్తారు ఇక్కడ, ఇదేం గోస అని ఆ రోజు దుబాయ్లో కళ్ళనీళ్ళు పెట్టుకున్నాం.